పుత్రవృద్ధిప్రదాయ చ.
అందరికీ హాయ్ అండి. Srinu pentakota యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో మురళీనగర్ లో స్థానిక సీతారామ ఆలయంలో కొలువై ఉన్న లలితాదేవి అమ్మవారిని శుక్రవారము ప్రత్యేక అలంకరణ చేశారు. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసములో జరిగే ఆలయ అలంకరణలో 50 రకాలు 50 కేజీలు పళ్ళు, కూరగాయలు వినియోగించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు మంచలి భానుమూర్తి గారు మరియు ప్రసాద్ శర్మ గారు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన స్వామి సహస్రనామ కుంకుమార్చనలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసినారు.
ఓం మహాదేవ సమాయుక్త మహాదేవ మహాదేవ్యే నమః. తీసుకోండి. వందే పుస్తకపాసమంకుశకరాం ప్రకూతితాముజ్వలాం పరాపరకళాం శ్రీచక్రసంచారిణీ. అస్య శ్రీ విద్మహేంద్రియాధిష్టాయిని వరుణాదిత్యంతిః పట్టారికా దేవతా ఐం బీజం క్లీం శక్తిః సౌ కీలకం మమ కష్టసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే వినియోగః. మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్. ధ్యానం రాజాస్వామి
సీతారాముల విగ్రహాలు.
మూలమంత్రం ఓం హృదయదేవి సులోదేవి సుఖాదేవి కౌశదేవి నేత్రదేవి హస్తదేవి కామేశ్వరి భగవాని నిత్యకృష్ణే లలితే పురసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర్యా.
లోపాముద్రాయి అగస్త్యమయి పాదతాపనమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకలాదేవమయి మనోదేవ
శ్రీ లలితాదేవి అమ్మవారు శాకంబరిగా అలంకరణ.
సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశ్వర సిద్ధే వశిత్వ సిద్ధే ఆకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి నామాకర్షిణి దీపాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి యోగిని అనంత కుసులే అనంతమేఖలే అనంతమకరే అనంతాయిని అనంతాంకుజే అనంతమాలిని సర్వాకర్షిణి సర్వాకర్షిణి సర్వాధారిణి సర్వసమోహిని సర్వసంహిని సర్వజృంభిణి సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరిణి సర్వస్వామిని సంప్రదాయయోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖవిమోచని సర్వమృత్యుప్రదాని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యస్వామిని త్రిలోకీర్ణయోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వరక్షా స్వరూపిణి సర్వేశ్వరప్రదే సర్వరక్షాస్వామిని విమలే అరుణి దేవి సర్వేశ్వరి పౌర్ణి యోగిని వాణిని కాపిని వాసిని అంకుశిని మహాకామేశ్వరి సర్వసిద్ధిప్రదస్వామిని అతిరహస్య యోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ స్వామిని పరాపర రహస్య యోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాసి త్రిపురమహాశక్తే మహామహాగుప్తే మహా నమస్తే నమస్తే.
శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మయ్యం ఓం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాజ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం నమః. అంగస్య భోగృహాయాం విశ్వమూర్తిలో త్వం యజ్ఞస్త్వం జగ్గానస్త్వం ద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతే త్వం తదాపోద్యోదరసమృతం బ్రహ్మబోద్భవస్వరో దానాం బ్రహ్మాదిరితర బ్రహ్మణోదిరితర బ్రహ్మ శివోం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాయ త్రికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ వర్ణాం తపసాతులంతైం వైరోచనేం కర్ణఫలేషు దుష్టా దుర్గాం దేవీం ప్రణమహం ప్రపద్యే సుతర సతర్గే నమః. అగ్నే త్వం వారయానవ్యోస్మాన్ దస్తుర్గా విశ్వా ఊర్చ వృత్తే బహుళాన వర్వే భవా లోకాయ తనయాయ సంయో విశ్వాననో దుర్గా జాతవేద సంధన్న నామా దుర్గాజమర్జే అగ్నే అత్రమయోనశక్తందవే విష్ణోరసంచరేమ నాగస్య పృష్ఠ భవిసంవసానో వైష్ణవే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి మమ ప్రకృతియ భద్రాయే నీతా ప్రణతా స్మృతాత్ గౌరే మమ సల్లానత ఏషా పద్మాసనస్థా బిల్వగ్రహే పద్మపుత్రా జనాక్షి గంభీరావర్తనామస్తమ ప్రణతా స్మృతోత్తరయ లక్ష్మీర్దివ్యే గజేంద్ర నిత్యం గా పద్మాస్తా మమోద్విగ్రహే సర్వమంగళయుక్త లక్ష్మీం క్షీర సముద్రాసనయాం త్రిరంగధామేశ్వరే సరజావందే ముకుంద ప్రియాం యతలక్ష్మీ లక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి లక్ష్మీ లక్ష్మీ సరసన్నా మమ సర్వదా పరాంగశోభాంగరేయాదో తన్నో వాణీ ప్రచోదయాదో తన్నో గౌరీ ప్రచోదయాదో తన్న శక్తి లలిత ప్రచోదయాత్.
మహేశ్వర స్వరూపిణి పరాభట్టారికా స్వరూపిణి శ్రీ శాకంబరీ దేవ్యై నమః. అనేక వేద వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పయామి.
దాన ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవి త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణన్నా త్వమేవ ధర్మమా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో లలితాంబిక శాకంబరీ దేవి నమః. ప్రదక్షిణమసాభ్యాంగరణాభ్యాం నిత్యం దర్శయామి గజం ద్రావయామి అశ్వారూఢయామి గజారూఢయామి ఓం సింహ వాహనాన్రూఢయామి సర్వ సర్వోపచార రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. మమే నిజమానేన క్షేమస్థైర్య విజయాభయాయురారోగ్యైశ్వర్యాభూతరస్తు. శ్రీ మహాగురు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఏతత్పరం శ్రీ శాకాంబరీ దేవతార్పణమస్తు.
సాధ్యాసంతి దేవాః మండపస్థిత దేవతాభ్యో నమః. శాకాంబరీ దేవ్యం యథాస్థానం ప్రవేశయామి. కొంచెం కలిపి చేసి
అపరాధ క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి. సర్వం సంప్రక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. తత్సత్.
సాయంకాలం ఈశ్వరుడికి యథావిధిగా చేసేటువంటి మాస శివరాత్రి రుద్రాభిషేకం ఉంది. ఈరోజు ప్రత్యేకం ఏంటంటే శాకాంబరి స్వరూప అమ్మవారిని అలంకరించుకున్న, అలాగే అయ్యవారి యొక్క నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, మాస శివరాత్రి రెండూ కలిసే కాబట్టి భక్తులందరూ కూడా రుద్రాభిషేకంలో తప్పకుండా పాల్గొనండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కౌంటర్లో రాసేసుకుంటేనే సాయంకాలానికి అవుతుంది. ఒకవేళ ఓం నమః శివాయ. అలాగే అక్కడ ఉన్నటువంటి సామాన్లు అన్ని కూడా మీరు తెచ్చుకున్నవి మీరే పట్టుకుపోవచ్చు.
శ్రీ పెంటకోట వెంకట్రావు గారు పూజకు సంబంధించిన వివరాలు భక్తులకు వివరిస్తున్నారు.
పెంచుకోవాలి. అందరూ కూడా మాకు ఇదంతా కమిటీ వాళ్ళు సహకరించి
మనకి ఈ యొక్క కూరగాయలకి, పళ్ళకి, అదేవిధంగా ఈ యొక్క అలంకారానికి సహకరించినటువంటి మహిళా మండలి, అదే లలిత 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 మండలి, అదేవిధంగా లలిత మహిళా మండలి వారు చేసినటువంటి ఈ యొక్క కృషి ఈ యొక్క అవతారానికి సక్సెస్ అవడానికి కారణం. అంచేత వారికి కూడా, అదేవిధంగా మనకి కూరగాయలు కొన్ని కూడా అంచెలంచెలుగా పెట్టడానికి నా వంతు కృషి నేను చేస్తాను. మీరు కూడా సహకరిస్తే ఈ యొక్క శాకాంబరావతారం దివ్యంగా ఇంకా ఇంకా ఆలయంలో కూడా కూరగాయలతో అలంకరణ చేయడం జరుగుతుంది. ఆలయ మండపం తర్వాత మరి ఒక మండపం కూడా కట్టారు. ఆ మండపం కూడా అమ్మవారి కూరగాయలు అలంకరణ.
గుళ్ళో ఉన్నాను.
కొంచెం సైడ్
వేసేయండి ఫ్యాను.
అమ్మా.
మతితో కసరెడి చలముల అలుకకు సాగు ఫల, పలుకుల తులకుల పతితో కసరెడి చలముల అలుకకు సాగు ఫల, చక్కని సాగు ఫల, ఉన్నతి పనిపై తొలగి నిలుచుదన సన్నపు నడిమికి సాగు ఫల, నిలుచుదన సన్నపు నడిమికి సాగు ఫల, సాగు ఫల, చక్కని తల్లికి సాగు ఫల. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి సాగు ఫల, గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి సాగు ఫల, విందై వెంకట విభుతెన చినతన చినతన సంధి గంధల సాగు ఫల, చక్కని తల్లికి సాగు ఫల, తన సాగు ఫల, చక్కని తల్లికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, చాంగుబల. లలిత మాతకు, లలిత మాతకు.
బ్యాటరీ లో అండి, బ్యాటరీ లో, లో బ్యాటరీ అండి.
ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదములు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.